మనం ఎప్పటికీ పర్ఫెక్ట్ కాదండి. ఈ లోకంలో యేసుక్రీస్తు ప్రభువారు తప్ప ఏ ఒక్కరు కూడా పర్ఫెక్ట్ కాదు. మనం తీసుకున్నా కూడా ఏదో ఒక తప్పు బయట తిరిగి వస్తూ ఉన్నప్పుడు ఏదో ఒక మురికి మనకి అంటుకుంటూనే ఉంటుంది. క్రియ, మాట, ప్రవర్తన ఏదో ఒక విషయంలో దేవుణ్ణి మనము శోధిస్తూనే ఉంటాము. చాలామంది ఏమనుకుంటారంటే పర్ఫెక్ట్గా అయిన తర్వాత బ్యాప్టిజం తీసుకుందాము అని డిలే చేస్తూ ఉంటారు. కానీ బ్యాప్టిజం తీసుకున్న తర్వాత దేవుడు మనల్ని ఎట్లా నడిపిస్తాడో తెలుసా? తల్లిదండ్రులు చిన్నపిల్లలకి అన్నం తినడం రాదు, నడవడం రాదు, ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు చేతులు పట్టుకొని ఎత్తుకుంటూ నేర్పిస్తూ ఉంటారు. ఆ రకంగా మన ఆత్మీయ జీవితంలో కూడా యేసుక్రీస్తు ప్రభువారే మనకి సహాయం చేస్తూ ఉంటాడు. మనం ఎక్కడన్నా ఉంటే నిలబడతామో పడిపోతామో అని మన వెనక ఆయన చేతులు ఎప్పుడు కూడా మనల్ని కాపాడుతూ ఉంటాయి. ఎక్కడన్నా తొట్టిల్లిపోతామేమోనని దేవుడు నిత్యము ఆయన కనుదృష్టి మన మీద ఉంచుతూ ఉంటాడు. మనల్ని ఎప్పుడు కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉంటూ ఆయన కార్యము చేస్తూ ఏది మంచి ఏది చెడు అనే జ్ఞానాన్ని మనకి వివరిస్తూ ఉంటాడు. కాబట్టి బ్యాప్టిజం తీసుకోవాలంటే పర్ఫెక్ట్గా ఉండాలి అని కాదండి. బ్యాప్టిజం తీసుకోవడానికి మెయిన్ ఆ ఎలిజిబిలిటీ ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువు తప్ప వేరొక దేవుడు లేడు అనేటువంటి ఆ విశ్వాసము నీకు ఉండాలి. ఆయన నా కోసం చనిపోయాడు, ఆయన తప్ప మరి ఏ దేవుడు లేడు అనేటువంటి ఎలిజిబిలిటీ కనుక ఉంటే బ్యాప్టిజం లేట్ చేసుకోకుండా బ్యాప్టిజము తీసుకోండి.